G P R T V news entertainment మీకోసం మా ప్రతిక్షణం.
హల్లికెర ప్రియాంకను నేను ముందుగా శుభాభివందనములు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఇలా అందరం కలవడానికి గల కారణము, నేను మడకశిర నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి స్వతంత్ర అభ్యర్థిగా ఇండిపెండెంట్గా నామినేషన్ వేయడం జరిగినది. అలాగే మా నాన్నగారైన శ్రీ హల్లికెర జగన్నాథ్ ప్రసాద్ గారు కూడా ఇండిపెండెంట్ క్యాండిడేట్గా స్వతంత్రంగా నామినేషన్ వేయడం జరిగినది. ఆయన కోసం, ఆయన ఆశయ సాధనం కోసం మద్దతు తెలుపుతూ నేను స్వచ్ఛందంగా నా నామినేషన్ విత్డ్రా చేసుకోవడం జరిగినది. ఈరోజు ఉదయం ప్రజాసేవకై మా నాన్నగారు ముందడుగు వేస్తున్నందువలన నా వంతు సహాయ సహకారాలు నియోజకవర్గ ప్రజలకు అందిస్తామని తెలియజేస్తున్నాము. అలాగే మా నాన్నగారికి గాజుల గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాము.
మనవి.
మడకశిర నియోజకవర్గ ప్రజలకు నే- నేను హల్లీకెర జగన్నాథ్ ప్రసాద్ ఇండిపెండెంట్ అభ్యర్థిగా, ఎమ్మెల్యే ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేయుచున్నాను. ఈరోజు నాకు గాజుల గుర్తు కేటాయించబడింది. కావున ప్రజలందరికీ విజ్ఞప్తి చేయడం ఏమనగా, దయచేసి నా నా గాజుల గుర్తుకే మీరు ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించి మీకు సేవ చేసే భాగ్యం కల్పించాలని మిక్కిలి కోరుచున్నవాడును. ఈ ఇట్లు హల్లీకెర జగన్నాథ్ ప్రసాద్, మడకశిర.
నా పేరు ఎంఆర్ మూర్తి, గుడిబండల మండలం, మడకశిర తాలూకు. అట్లే మన జగన్నాథ్ సార్ని ఈ ఎమ్మెల్యే అభ్యర్థిగా అభ్యర్థిగా నిలబెట్టినాము. అందుకోసము మన గా- గాజుల గుర్తు ఈరోజు ఇరవై ఇరవై తొమ్మిదవ తారీఖున గాజుల గుర్తు రావడం వల్ల మనము ఎలక్షన్ అందరూ గాజుల గుర్తుకి ఓటేసి గెలిపించాలని మన మన మన.
తెలియజేయడం ఏమనగా, హల్లికేరి జగన్నాథ్ ఇండిపెండెంట్గా నామినేషన్ వేసి సక్సెస్ అయ్యి గుర్తింపు వచ్చింది. గుర్తు అది గాజుల గుర్తు. దాన్ని బలపరచాలని పుర ప్రజలకు విజ్ఞప్తి.